Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి హోమ్ మేడ్ స్వీట్ రెసిపీ అండి. పాలతాలికల రెసిపీ ఎలా చేసుకోవాలి టేస్టీగా అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే ఎంతో రుచిగా ఉంటాయండి. మనకు ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఇలాగా ఇంట్లోనే చక్కగా పాల తాలికలు చేసుకొని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఉంటాయండి. అలాగే ఇది పండగల సీజన్ కదా, ఈ పండగలకి చక్కగా ఇలాగ మనం ఇంట్లోనే స్వీట్ రెడీ చేసుకొని తినేసేయచ్చండి. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక ఫోర్ గ్లాసెస్ వరకు కూడా రైస్ని తీసుకున్నానండి. వీటిని ఒక సిక్స్ అవర్స్ వరకు వాటర్ యాడ్ చేసుకుని నానబెట్టుకున్నాను. ఇలాగ సిక్స్ అవర్స్ వరకు రైస్ నానితే సరిపోతుందండి. వాటిని శుభ్రంగా వాష్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని మనం వాటర్ అన్నీ కూడా వడకట్టుకోవాలండి. అలాగే ఒక వెడల్పాటి గిన్నెలోకి, హోల్స్ ఉన్న గిన్నెలోకి ఈ రైస్ని వేసుకొని మనం కొంచెంసేపు ఉంచుకోవాలండి. తర్వాత మనం ఇలాగా రైస్ని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగ చూస్తున్నారు కదా, పిండి ఇలాగ ఉండాలండి. ఇప్పుడు ఈ పిండిని మనం చల్లించుకోవాలండి. ఇలాగ మనం చేత్తోటి కలుపుకుంటూ పిండిని చల్లించుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు పిండి రెడీ అయిపోయిందండి. ఒక సైడ్కి పెట్టేసుకొని ఉంచుకుందాము. అలాగే స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం ఒక బిగ్ సైజ్ గిన్నె తీసుకొని ఒక లీటర్ వరకు కూడా నేను మిల్క్ని యాడ్ చేస్తున్నానండి. అలాగే ఒక హాఫ్ లీటర్ వరకు కూడా వాటర్ని యాడ్ చేసుకుని ఈ పాలను మనం పొంగురానిచ్చుకుందామండి. అలాగే ఇక్కడ నేను ఒక ఫోర్ గ్లాసెస్ వరకు రైస్ని తీసుకున్నాను కాబట్టి ఒక వన్ కేజీ వరకు కూడా ఇలాగ బెల్లాన్ని తీసుకుంటున్నానండి. ఇలాగ మనకు తడి బియ్య పిండితోటి చేసుకున్నామంటే మనకు టేస్టీగా వస్తాయండి మనం చేసే ఈ పాల తాలికలు. ఇప్పుడు ఈ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందామండి. వేసుకొని బెల్లం వాటర్ని వేసుకుందాము. ఇలాగ బెల్లం వాటర్ని వేసుకొని అలాగే కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందామండి. ఇలాగ ఈ పిండిలో మనం బెల్లం వాటరు అలాగే సాల్ట్ వేసుకోవటం వల్ల పాల తాలికలు మనం తినేటప్పుడు చప్పగా లేకుండా రుచిగా ఉంటాయండి. ఇలాగ పిండి మొత్తాన్ని కూడా చక్కగా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, పిండి అనేది చక్కగా కలిసిపోయింది, మంచిగా ఉంది. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి పిండి అనేది. ఇలాగ కలుపుకొని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము.
అలాగే ఒక కప్పు వరకు కూడా ఒక బౌల్లోకి సగ్గుబియ్యం వేసుకుని వాటర్ యాడ్ చేసుకుని కొంచెంసేపు నానబెట్టుకుందామండి. ఇక్కడ మనకు పాలు కూడా పొంగొచ్చేసాయండి. ఇప్పుడు మనం కలుపుకున్న ఈ పిండిని కారపూస గిద్దెల్లోకి వేసుకుని ఇలాగ మనం ఒత్తుకోవాలండి. ఇలాగ మనం కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ పాల తాలికలను ఒత్తేసుకోవాలి. ఒకవేళ మరీ గట్టిగా అనిపిస్తే దీంట్లోకి కొంచెం మైదా పిండిని కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. అప్పుడు మనకు సాఫ్ట్గా దిగుతాయి ఈ పాల తాలికలు. ఇలాగ మనం నిదానంగా కలుపుకుంటూ పాల తాలికలను ఉడికించుకోవాలండి. అలాగే మిగిలిన పిండి మొత్తాన్ని కూడా ఒత్తేసుకోవాలి. ఇంకో సైడు బెల్లాన్ని తురిమేసి వాటర్ యాడ్ చేసుకుని బెల్లాన్ని కరగనివ్వాలండి. ఇక మనం ఇలాగ కలుపుకుంటూ నిదానంగా మనం పాల తాలికలను ఉడికించుకోవాలండి. కలపకపోతే మనకు ఉండలు ఉండలుగా అయిపోతుందండి. సో అందుకోసం అనేసి నిదానంగా కలుపుకుంటూ పాల తాలికలను చక్కగా ఉడికించుకోవాలి. ఇలాగ పాల తాలికలు ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా సగ్గుబియ్యం, ఇక అవి వేసుకోవాలండి. పాల తాలికలు ఉడకకపోతే మనకు గట్టిగా ఉంటాయండి తినేటప్పుడు. అందుకోసం అనేసి మనం చక్కగా మంచిగా ఉడికించుకోవాలి. ఇలాగ సగ్గుబియ్యం కూడా వేసుకుని కొంచెంసేపు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనం కరగబెట్టుకున్న బెల్లం సిరప్ను వేసుకుందామండి. ఇలాగ బెల్లం సిరప్ను కూడా వేసుకొని ఒకసారి మనం మొత్తం కూడా కలుపుకుందామండి. ఇక్కడ మనం తీసుకున్న రైస్కి ఇలాగ స్వీట్ అనేది మనం తీసుకున్న బెల్లం కరెక్ట్గా సరిపోయిందండి. స్వీట్ కరెక్ట్గా ఉంది. ఒకసారి నిదానంగా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలాగ కలుపుకొని జస్ట్ కొంచెం సేపు మనం ఉంచుకోవాలండి. ఒక వన్ మినిట్ వరకు ఉంచేసుకొని ఇక స్టవ్ ఆపేసుకోవటమేనండి. స్టవ్ ఆపేసుకొని ఇక దీంట్లోకి ఎలాచీ పౌడర్ వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలండి. ఇక్కడ మనకు పాలు ఏమీ విరక్కోకుండా చక్కగా మనకు పాల తాలికలు టేస్టీగా వచ్చాయండి. ఇలాగ ఈ ప్రాసెస్లో చేశారంటే మన మనకు పాల తాలికలు చాలా రుచిగా అలాగే పాలు విరిగిపోకోకుండా ఎంతో టేస్టీగా ఉంటాయండి. అలాగే ఇక్కడ నేను కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేశానండి. ఇలాగ నెయ్యి కూడా వేసుకోవటం వల్ల మరింత టేస్టీగా ఉంటాయండి మనం పాల తాలికలు తినేటప్పుడు. ఇక అంతేనండి, ఎంతో టేస్టీగా నోరూరించేలాగా ఉండే మన పాల తాలికలు రెడీ అయిపోయాయి. Home made sweet recipe ready అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.